హరి ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శక్తి మీడియా భక్తి ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా మా నమస్సుమాంజలు. మీ మాంధాత దుగ్గిరాల సత్యనారాయణ శర్మ. ముఖ్యంగా ఈ వారం మేషాది ద్వాదశ రాశులకు కూడా వార ఫలితాలు ఎట్లా ఉన్నాయో తెలుసుకుందాం. తదుపరి ధనుస్సు రాశి. రాశిలోనే చంద్రుడు ఉన్నాడు కాబట్టి మనశ్చాంచల్యం కలగకుండా చూసుకోవాలి. మనసు ఒక చోటే పెట్టాలి. ఒక పని చేయాలంటే ఒకటే పని చేయాలి. అది ఏ పనైనా సరే మంచి పని చేస్తే చాలా విశేషం. తృతీయంలో రాహు ఉన్నాడు, భ్రాతృస్థానం కాబట్టి అన్నదమ్ముల మధ్య వైరం రాకుండా చూసుకోవాలి ధనుసు రాశి వారికి. తర్వాత చతుర్థంలో శని ఉన్నాడు, కొంచెం ఇబ్బందికరం శని వల్ల. చతుర్థంలో శని కొంచెం ఇబ్బందికరమైన సంఘటనలు గురి గురి చేస్తాడు. అది జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఆరో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు, శత్రువులు ఎక్కువ కాకుండా చూసుకోండి. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అన్న సామెత పాటించండి. సప్తమంలో గురుడు రవి ఉన్నాడు, ఎక్సలెంట్గా ఉన్నారు, సూపర్. వ్యాపారస్తులకైనా ఉద్యోగస్తులకైనా విద్యార్థులకైనా మంచి అనుకూలమైనటువంటి గ్రహం గురుడు రవి. ఒక ధైర్యం ఉంటుంది కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి గురుడు రవి వల్ల ఇబ్బంది లేదు. అష్టమంలో బుధుడున్నాడు, ఆరోగ్య భంగాలు జరిగే సూచనలు ఉన్నాయి. బుద్ధి పెడదాలు బట్టి ఏదో మాట్లాడుతుంటారు. అయితే ఇక్కడ గురుబలం ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు, అంతగా సమస్య రాదు. భాగ్యంలో కుజుడు కేతు ఉన్నారు, మంచి భోగాన్ని ఇస్తారు వాళ్ళు. ఇది ధనుసు రాశి యొక్క ఫలితం.